అందరికీ నమస్కారం. Good evening all of you. చాలా సంతోషం నూతన సంవత్సరంలో మిమ్మల్ని అందరినీ కలవడం. ఇంతకుముందు అమెరికా వచ్చి, యూఎస్ఏ వచ్చి అక్కడ కలిసేవాళ్ళం మిమ్మల్ని. ఈరోజు మీరే ఇండియా వచ్చి, హైదరాబాద్ వచ్చి, మన ప్రాంతం వచ్చి ఇక్కడ కలవడం అనేది చాలా సంతోషం. ఇప్పుడే కొంతమంది స్నేహితులు చెప్తున్నాను, సోదరులకి, 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సోదరులందరితోనూ సోదరి అందరితోనూ కూడా మీతో ఎంతో అనుబంధంతో ఉండేది ఎంతో. మరి ఈ సంవత్సరం వచ్చి ఇక్కడ మీరు మరి ఈవెంట్, మరి నెక్స్ట్ ఈవెంట్ కన్వెన్షన్ అక్కడ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ చేస్తారా? మళ్ళీ అక్కడ ఉందా? మళ్ళీ మాకు ఇన్విటేషన్ ఉందా? Okay, good, thank you. ఇక్కడ మరి ఈ business summit ఇక్కడ చేయడం, మీరు ఈ ఈవెంట్ ఇక్కడ చేయడం చాలా సంతోషం. తప్పకుండా ఇక్కడ మన వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి మీలాగే అందరూ సక్సెస్ఫుల్గా జీవితాల్లో అయ్యేటట్టు చేయడానికి మీరు చేస్తున్న ప్రయత్నానికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాం. తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కూడా ఇది, ఎందుకంటే ఒకరు పెద్దవాళ్ళు అయిన తర్వాత సరే అయిపోయింది కదా, ఇంక మిగతా వాళ్ళ సంగతి ఎందుకులే అనుకునే పరిస్థితులు ఇవాళ వ్యవస్థలో సొసైటీలో ఉన్నాయి. కానీ మనం అలా కాకుండా మనతో పాటు మన వాళ్ళని కూడా చేయూతనిచ్చి వాళ్ళని కూడా పైకి తీసుకెళ్ళాలనే ఆలోచనతో ఈవెంట్ని మీరు హైదరాబాద్లో పెట్టడమే కాకుండా మన తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల్లో ఉన్న మన వాళ్ళందరినీ కూడా అందులో ఇన్వాల్వ్ చేసి అందరినీ పిలిచి పేరు పేరున మీరు వచ్చి పిలిచి మరి ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు కూడా మేము చాలా మీకు అందరి తరపున కూడా నేను వ్యక్తిగతంగా మీకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. దాంతోపాటు ఇవాళ నూతన సంవత్సరం మనకి నిన్నే 3 రోజులైంది. ఆ నూతన సంవత్సరం సందర్భంగా మీ అందరికీ కూడా విశేష చెప్తూ, అలాగే రాబోయే సంక్రాంతి కూడా ఉంది కాబట్టి దానికి కూడా మీ అందరూ మీ కుటుంబాలు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఇంకా బాగోవాలని మరి కోరుకుంటూ, ఏదేమైనా ఇలాంటి ఈవెంట్లలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయడంతో కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త ఒక్కోసారి ఒక్కొక్క టైప్లో ఒక్కొక్క యూనిక్గా మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలకి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ thank you very much one of everybody. Thank you.
Chala chala thank you Botsa garu. It was lovely to have you here. Now that we also have the core team present on stage, right? Request Subukota garu to say.